Hello friends, welcome back to our channel. భారత్లో ఎప్పటికప్పుడు కొత్త వాహనాలు లేదా అప్డేటెడ్ వాహనాలు లాంచ్ అవుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో భాగంగానే ప్రముఖ వాహన తయారీ సంస్థ Maruti Suzuki దేశీయ విపణిలో Brezza అర్బానో ఎడిషన్ లాంచ్ చేసింది. ఈ కంపెనీ లాంచ్ చేసిన ఈ కార్ను కొనాలనుకునేవారు తప్పకుండా దీని గురించి తెలుసుకునే విషయాలు ఏంటి, వేరియంట్స్, ధరలు, డిజైన్ ఫీచర్స్, ప్రత్యర్థులు ఏవి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Maruti Suzuki Brezza Urbano edition రెండు వేరియంట్లో లభిస్తోంది. అందులో ఒకటి ఎంట్రీ లెవెల్ LXI మరియు మిడిల్ లెవెల్ VXI variants. ఈ స్పెషల్ ఎడిషన్ ధరలు ఏనిది? 49 లక్షలు. ఇది దాని స్టాండర్డ్ ఎడిషన్ కంటే కూడా అప్డేట్ అయి ఉంటుంది. అదనపు యాక్సెసరీస్ కూడా పొందుతోంది కాబట్టి దీని ధర స్టాండర్డ్ ఎడిషన్ కంటే కొంత ఎక్కువగానే ఉంటుంది. Maruti Suzuki Brezza Urbano LXI edition rear parking camera, touch screen స్పీకర్లు, front fog lamp kit, fog lamp garnish, front and rear skid ప్లేట్లు, front grille, chrome garnish, body side moulding మరియు వి లార్జ్ కిట్ వంటి వి పొందుతోంది. ఈ యాక్సెసరీస్ కొంత డబ్బు వెచ్చించాల్సి ఉంటుంది. వాటి కోసం ఇవన్నా ఈ కారును మరింత హుందాగా కనిపించేలా చేస్తాయి. Brezza Urbano edition VXI edition rear camera, fog lamps, special dash board trim, body side moulding, గ్వి large kit, metal seal గార్డులు, రిజిస్ట్రేషన్ ప్లేట్, ఫ్రేమ్ మరియు 3D floor mat వంటి వాటిని పొందుతుంది. ఈ వస్తువులు విడివిడిగా కొనాలంట 2649 చెల్లించాలి. కిట్గా కొనుగోలు చేస్తే 18,500 చెల్లించాల్సి ఉంటుంది. కొత్త Maruti Brezza అర్బనో ఎడిషన్ యొక్క ఇంజన్ విషయానికొస్తే ఇందులో 15 L 4 cylinder naturally aspirated petrol engine పొందుతోంది. ఇది 123 హార్స్ పవర్ మరియు 137 న్యూటన్ మీటర్ టార్క్ అందిస్తోంది. ఇంజిన్ 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆప్షనల్ 6 స్పీడ్ టార్క్ కన్వర్టర్తో జత చేయబడి ఉంటుంది కూడా మార్కెట్లో లభిస్తోంది. దేశీయ విపణిలో అడుగుపెట్టిన Maruti Brezza special edition ఇప్పటికే మార్కెట్లో అమ్మకానికి ఉన్న Tata Nexon, Kia Sonet, Hyundai Venza, Mahindra XUV 300 వంటి వాటికి ప్రత్యర్థిగా ఉంటుంది కాబట్టి ఇది అమ్మకాల పరంగా పోటీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ కారు దాని స్టాండర్డ్ మోడల్ కంటే కూడా చాలా ఆధునికంగా, హుందాగా ఉంటుందని తెలుస్తుంది. భారత్లో వాహన వినియోగం ఎక్కువ అవుతోంది. అయితే చాలామంది వాహన వినియోగదారులు ఆధునిక వాహనాలు లేదా అప్డేటెడ్ వాహనాలు కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని వాహన తయారీ సంస్థలు కూడా ఆధునిక ఉత్పత్తులను లాంచ్ చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. కంపెనీలు లాంచ్ చేసే ఆధునిక ఉత్పత్తులు తప్పకుండా వాహన వినియోగదారులను ఆకర్షిస్తాయి. దీంతో మార్కెట్లో బ్రాండ్ ఉనికి కూడా స్థిరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.